గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ గోపురం దగ్గర దీపం వెలిగించమన్నారు. సో ఇక్కడ మేము దీపారాధన చేసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. ఎందుకో నాకు సడన్గా సో కాళ్ళకి పసుపు పెట్టుకోవాలనిపించింది. సో అందుకనే నేను కాళ్ళకి పసుపు పెట్టుకొని ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. వెళ్తున్నప్పుడు కాళికాదేవి దగ్గర సో ఇలా నిమ్మకాయలు తీసుకొని దిష్టి తీసుకొని ఇట్లా అక్కడ త్రిశూలంకి గుచ్చాలి, సో మన మీద ఏదైనా దిష్టి అలాంటిది ఉంటే పోతుందని చెప్పేసి అన్నారు. సో అందుకని అందరూ చేస్తున్నారు, మేము కూడా అలాగే చేసాము, నిమ్మకాయలతో దిష్టి తీసేసుకొని. సో అక్కడ నుండి మేము బయలుదేరామన్నమాట. మేము అలా అక్కడ నుండి బయలుదేరుతున్నప్పుడు ఒక ఫ్యామిలీ మమ్మల్ని తిరుపతి నుండి ఫాలో అవుతున్నారంట. తిరుపతిలో మమ్మల్ని కలుద్దాం అనుకున్నారు, మిస్ అయ్యాము. కాణిపాకంలో కూడా మిస్ అయ్యామంట. సో ఇక్కడ కలిసాము, అందుకని మాతో ఫొటోస్ తీసుకున్నారు. సో చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పారు. సో మేము అక్కడ నుండి వెళ్తున్నప్పుడు నాకు ఒక గోమాత కనిపించింది. నేను అలాగా 6 కాళ్ళు ఉన్న గోమాతని నేను ఫస్ట్ టైం చూడడము. సో వాళ్ళు చెప్పారనమాట కాశీ నుండి తీసుకొచ్చామని చెప్పి. సో అక్కడ గోమాతకి అరటిపళ్ళు అవి పెట్టేసుకొని ప్రతి ఒక్క లింగం దగ్గర మేము ఇలాగ దీపాలు వెలిగిస్తూ వచ్చామన్నమాట. అంటే కొండ చుట్టూ ఉన్న లింగం దగ్గర ప్రతి ఒక్క లింగం దగ్గర ఆగుతూ దీపారాధన చేసుకున్నాము. సో ఇక్కడ నుండి చూస్తే శివలింగం లాగా కనిపిస్తుంది కొండ. అక్కడ ఒక చిన్న బెంచ్లా ఉంది. రమణ మహర్షి గారు అక్కడ కూర్చునేవారంట, ఆ చెట్టు కింద ధ్యానం చేసేవారంట ఫస్ట్లో. సో అది చెప్పారు. సో మేము కూడా అక్కడ కాసేపు కూర్చున్నాము. సో ఇక్కడ నుండి చూస్తే కొండ శివలింగంలా కనిపిస్తుంది, నంది కూడా కనిపిస్తుంది అని చెప్పి మేము మళ్ళీ ఇక్కడ నుండి చూస్తున్నాం అనమాట, లాస్ట్ లింగం దగ్గర నుండి. సో నెక్స్ట్ మోక్ష మార్గం, దీంట్లో నుండి వస్తాను రానా అని చిన్న భయం వేసింది. అంతా దేవుడి దయ బయటకు వచ్చేసాను, చాలా హ్యాపీ అనిపించింది. సో నెక్స్ట్ అయితే మేము మళ్ళీ గోపురం దగ్గరకు వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ నుండి మేము ఏ ప్లేస్కి వెళ్తున్నాం ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు మా వీడియోని లైక్ చేసి ఫాలో చేసేయండి. Thank you so much.